Hi అండి, good morning to all. Welcome to our channel Naresh Sir online classes and NARESH IAS ACADEMY. So friends, ఈరోజు ఒక ఇంపార్టెంట్ కంటెంట్ గురించి డిస్కస్ చేసుకోబోతున్నాం. అదేమిటి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులలో మరి రాబోయేటువంటి పరిస్థితులు ఏమిటి, ఈ సందర్భంలో నీవు ప్రభుత్వ ఉద్యోగం లేదా నీవు ప్రభుత్వ ఉద్యోగి కావాలి అంటే ఏంటి అనే దాని గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. సో నీవు అనేటువంటి ఏకవచనం ఉపయోగించినందుకు సారీ అండి. ఎప్పుడైనా నేను ప్రతి వ్యక్తిని రెస్పెక్ట్ ఇస్తాను. అయితే ఇక్కడ మీరు ప్రభుత్వ ఉద్యోగి కావాలంటే అనేది అన్నప్పుడు మీరు నాకు కాదు మిగతా వాళ్ళకు అనేటువంటి ఉద్దేశంతో దాన్ని లిమిట్ చేస్తారని చెప్పేసి నీవు అని చెప్పేసి నేను క్యాప్షన్ పెట్టడం జరిగింది తమ్నేల్లో. Okay right. So ఏంటి ఇక్కడ అంటే ఇప్పుడు ముఖ్యంగా తెలంగాణలో నిన్నటి రోజు మనం అనుకున్నాం already notification, panchayat election notification వస్తుంది, ఏ ఉద్యోగ నోటిఫికేషన్ గురించి ప్రకటన చేయకుండానే పంచాయతీ ఎన్నికలకు వెళ్తారని చెప్పేసి చెప్పినట్టుగానే నిన్న మనకు పంచాయతీ ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. మరి డిసెంబర్ మంత్ వరకు అంటే ఆల్మోస్ట్ 2025 అనేటువంటిది తెలంగాణలో నిరుద్యోగ సంవత్సరంగానే మిగిలిపోతుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలు అనేటువంటివి మనకు నెక్స్ట్ ఇయర్ రాబోతున్నాయి, జనవరిలో రాబోతున్నాయి. సో ఈ సందర్భంగా అసలు మనం ప్రిపరేషన్లో ఉండాల్సినటువంటి అభ్యర్థులు ఎవరైతున్నారో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మారాలంటే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవచ్చు, మరి మనం ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేయవచ్చునా, కొత్త వాళ్ళు అసలు ప్రిపేర్ అవ్వచ్చునా అనేటువంటి ఇవన్నీ కూడా చాలా ఆలోచనలు, ఒక రకమైనటువంటి ఆందోళనలు కూడా కలిగి ఉంటాయి. కానీ ఒకటే నేను చెప్పదలుచుకుంది, సో పరిశీలకులు ఒక వాస్తవాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రాక్టికల్స్ను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడున్నటువంటి మరియు రాబోయే పరిస్థితులను గురించి నేను తెలియజేస్తాను. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా వచ్చినటువంటి ఈ ప్రభుత్వాలు ఆర్థికపరమైన అంశాలను బేస్ చేసుకొని సో వారు ఏవైతే హామీలు ఇచ్చారో సంక్షేమ పథకాలకు సంబంధించింది వాటి మీద వెళ్ళారు. ఇక ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీ ఇంకా నిలబెట్టుకోలేదు. JOB CALENDER అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో JOB CALENDER వైపున ప్రక్రియ కొనసాగింపు జరుగుతుంది, ముందడుగు వేయడం జరిగింది. సో ఖాళీల వివరాలను సేకరించడం అనేది జరిగింది. ఇప్పుడు తెలంగాణలో కూడా నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా JOB CALENDER రీషెడ్యూల్, ఆ ఖాళీల వివరాల సేకరణ జరుగుతుంది. ఇదేంటి రాబోయే పరిస్థితులు అని అంటే 2026లో ఖచ్చితంగా రెండు రాష్ట్రాలలో JOB CALENDER చూడడానికి అవకాశం ఉంది.
2026, 29 అనేటువంటి ఏవైతే ఉన్నాయో ఈ సంవత్సరాలలో ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అనడానికి, ప్రభుత్వ నోటిఫికేషన్స్ రావడానికి, JOB CALENDER రావడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎలా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి సార్? ఏ నమ్మకంతో చెప్తారు? ఇప్పటి వరకు రాష్ట్రం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరమే అని చెప్పి 2 సంవత్సరాలు కూడా కాలయాపన చేశారు కదా అని. ఓకే, ఎస్, అది వాస్తవమే. ఏదో ఒకటి ఆశ చెప్పేసి జూన్ 2 అని, తర్వాత ఆగస్టు 15 అని ఇలా అనుకుంటూ అభ్యర్థులే ముందుకెళ్లారు. కొంతమంది ఎవరో కామెంట్ చేశారు, సార్ డిసెంబర్ 9th వస్తుంది అన్నారు కదా. నేను డిసెంబర్ 9th అనే పదం ఎప్పుడూ ఉపయోగించలేదు. అది ఎవరెవరో ఎవరెవరో చెప్తూ ఉంటారు. అంటే నిజంగా అభ్యర్థులు ఇది ప్రత్యేకత కదా, ఆ ప్రత్యేక సందర్భంలో ప్రకటిస్తారేమో అది ఇది అని చెప్పేసి కొంత ఊహాగానాలు, కొంత మనకు ఆశ అనేటువంటిది కంపల్సరిగా ఉంటుంది. ఆ రకంగా మనకు పార్టీ తరపున వచ్చినటువంటి మాటలను బట్టి చెప్పడం అనేటువంటి జరిగింది కొంతమంది మామూలుగా. సో ఏదేమైనా కూడా ఈ 2 సంవత్సరాలు కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయినటువంటి సందర్భం ఇక్కడ మనకు కనబడుతుంది. మరి ఇప్పుడు ఏంటి సార్, ఇప్పుడు రావడానికి అవకాశం ఉందా? ఇప్పుడు పంచాయతీ ఎన్నికలకు ముందు కూడా నోటిఫికేషన్ ఇవ్వకపోయే, సో ఇప్పుడు నెక్స్ట్ వస్తుందని నమ్మకం ఏంటి అంటే చెప్తున్నాను చూడండి. భారతదేశంలో 2029లో జాతీయ రాజకీయాలు అనేటువంటివి చాలా కీలకంగా మారబోతున్నాయి. దానికి రెండే రెండు అంశాలు కారణం. ఒకటి, 50 సంవత్సరాల తర్వాత నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ చేయబోతున్నారు. ఓకేనా? అనగా పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలు అనేవి గణనీయంగా పెరుగుతాయి. తర్వాత నూతన జనాభా లెక్కలు అనేటువంటివి చేయబోతున్నారు. ఓకేనా? ఎందుకంటే 2021లో చేయాల్సింది చేయలేదు కాబట్టి నూతన జనాభా లెక్కలు చేసి దాన్ని బేస్ చేసుకొని నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ చేయబోతున్నారు. ఈ నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరిగిన తర్వాత మనకు 2029లో జరగబోయేటువంటి ఎన్నికలు అనేటువంటివి అత్యంత కీలకంగా జాతీయ స్థాయిలో మారుతాయి. ఈరోజు మీరు చూస్తే బీహార్ ఎన్నికలు చూడొచ్చు. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఏదైతే మనకు సమగ్ర జాబితా సవరణ అని చెప్పేసి ఏదైతే మనకు అక్కడ ఓటర్ల జాబితా సవరణ అనేటువంటి ఒకటి ప్రత్యేక సమగ్ర సవరణ అనేటువంటిది ఏదైతే తీసుకొచ్చారో, సో దానికి సంబంధించినటువంటిది పైన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి తీవ్రంగా వ్యతిరేకత చూపుతుంది. ఇవన్నీ కూడా ఏమిటి అంటే జాతీయ స్థాయిలో జరుగుతుంది ఏమిటంటే 2029లో అధికారం అనేటువంటిది ఒక లక్ష్యంగా వెళ్తున్నారు. ఆ అధికారం అనేటువంటిది చాలా కీలకం అవుతుంది. అది కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ. కేంద్రంలో అధికారంలోకి వచ్చే వాళ్ళు 2029లో సమగ్రమైన మార్పులు రాజ్యాంగానికి చేయబోతున్నారు. దాదాపు ఒక 10 ఏళ్ల పాటు సుస్థిరమైనటువంటి పరిపాలన చేయడం కోసం వాళ్ళు ప్రణాళికలు చేస్తున్నారు. దానికి కారణం ఏమిటి అంటే మొత్తంగా మనం తీసుకున్నట్టయితే ప్రైవేటు వ్యవస్థ వైపు వెళ్తుంది, గ్లోబలైజేషన్ అనేటువంటి వ్యవస్థ వైపు వ్యవస్థను తీసుకెళ్లడానికి కారణమవుతుంది. అందుకనే ఇటీవల గనుల త్రవ్వకం విషయంలో కానీ ఇతర సంపద విషయంలో కానీ ప్రభుత్వం ఏ నిర్ణయంతో అయితే ఉందో ఆ నిర్ణయాన్ని ఖచ్చితంగా ఎగ్జిక్యూటివ్ చేస్తుంది. మీరు అందరూ కూడా వాటి గురించి చూస్తూనే ఉన్నారు. ఇవన్నీ కూడా ఏమిటి అంటే భారతదేశాన్ని అగ్రదేశాల తరపున నిలబెట్టాలి అనేటువంటి లక్ష్యంతో పాటు రాజకీయంగా సుస్థిరంగా పరిపాలన చేయాలి. అంటే ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఒకే పార్టీ ఉండాలి అనేటువంటి ఒక ఏదైతే ఉందో ఆ రకమైనటువంటి ప్రస్తుతం మన దేశంలో కనబడుతుంది. కాబట్టి 2029లో జాతీయ పార్టీలైనటువంటి బీజేపీ, కాంగ్రెస్ అనేటువంటిది ఆ ప్రయత్నంగా వెళ్ళినప్పుడు బీజేపీ ఆల్మోస్ట్ దానికి సక్సెస్ కావడానికి అవకాశం ఉంది, ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి. మరి మరొక జాతీయ పార్టీ భారతదేశాన్ని సుదీర్ఘ పాలన చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఆ రకమైన ప్రయత్నం చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ కనుక 2029లో కేంద్రంలో అధికారం కనుక దక్కించుకోకపోతే రాజకీయంగా చాలా నష్టం జరుగుతుంది అనేది వాళ్ళకి తెలుసు. సో ఆ సందర్భంగా ఈరోజు మనం చూస్తే భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాలలో కూడా చూస్తే చాలా రాష్ట్రాలలో అధికారం కోల్పోయింది. బీజేపీ ఇతర పార్టీలతోటి అలయన్స్ తోటి అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు సౌత్ ఇండియాలో రెండే రెండు రాష్ట్రాలు, ఆ రెండు రాష్ట్రాలు కర్ణాటక, తెలంగాణ. కానీ కర్ణాటకలో ఈరోజు రాజకీయ సమీకరణలు మారుతూ ఉన్నాయి. అది ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. సో తెలంగాణలో అధికారం అయితే దక్కించుకున్నారు, కానీ ఈ అధికారం మళ్ళీ వస్తుందా అనేటువంటిది క్వశ్చన్ మార్కే. సో కాబట్టి ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో 2028లో ఎన్నికలు ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే జమిలీ ఎన్నికలు చూడండి, 2029 ప్రత్యేకత చూడండి. దానికి ముందు జనాభా లెక్కలు, నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ, అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ స్థానాలు పెంచడం మరియు జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని 2029లో జరగబోయేటువంటి ఎన్నికల్లో తిరిగి అధికారం దక్కించుకోవడం కోసం పార్టీలు ఖచ్చితంగా పనిచేస్తాయి. అవి అధికార పార్టీ అయినా ప్రతిపక్షాలైనా ఆ మేరకు హామీలు అనేటువంటివి ఇస్తాయి. కాబట్టి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు జాబ్ క్యాలెండర్కి సంబంధించింది. అందుకే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే ప్రతి సంవత్సరం JOB CALENDER అనే పదం వాడుతూ ఉన్నారు. ఓకేనా? సో అంతేకాకుండా 30% ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయి, భర్తీ చేస్తామంటున్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే మనకు ఈ 2026-29లో రెండు రాష్ట్రాలలో కూడా రెండు జాబ్ క్యాలెండర్లు రావడానికి అవకాశం ఉంది. ఈ రెండు జాబ్ క్యాలెండర్లలో 2026లో ఒకటి వస్తే తిరిగి మళ్ళీ 2028లో ఇంకోటి వస్తుంది. 2026లో వచ్చినటువంటి JOB CALENDER 2027 వరకు కొనసాగుతుంది, 18-20 రకాల నోటిఫికేషన్. 2028లో వచ్చిన JOB CALENDER 2029 వరకు వెళ్తుంది. అయితే భారీ స్థాయిలలో మనం ఊహించిన విధంగా 1000-1500 GROUP 2 నోటిఫికేషన్ అని కానీ, లేదంటే ఆ 400-500 తోటి GROUP 1 నోటిఫికేషన్ అని కానీ, ఇలా 20,000 SI/CONSTABLE notification అని, మరొక 15-20 వేల టీచర్ నోటిఫికేషన్స్ అనేటువంటివి మనం చూడలేము. కానీ ఖచ్చితంగా ఆ ఇవ్వబోయేటువంటి నోటిఫికేషన్ రెండు రకాలు, రెండు సార్లు ఇస్తారు. అంటే సో జాబ్ క్యాలెండర్లో మనకు ఒకసారి 2026లో ఇచ్చినటువంటి దానిలో ఒక 700-800 GROUP 2 ఇచ్చిన ఒక 200 వరకు GROUP 1 అలా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ 2028లో ఇచ్చినప్పుడు మళ్ళీ ఎన్నికలకు ముందుకు సంబంధించింది కాబట్టి అప్పుడు మరొక 800-900 ఇచ్చి గ్రూప్ 1లో కూడా మరొక 200-300 ఇస్తారు. అలా ఇచ్చి మేము 2 సార్లు ఇచ్చాము ఈ 5 ఏళ్లలో అనిపించుకోవడం కోసం ప్రభుత్వాలు పనిచేస్తాయి. ఇలా చేసిన తర్వాత 2029లో అధికారంలోకి వచ్చిన తర్వాత నేను చెప్తున్నాను, అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా, దేశ పరిస్థితులను కూడా అన్ని అంశాలను కూడా అనాలిసిస్ చేసినప్పుడు తెలుస్తుంది ఏంటంటే 2029లో ఏ ప్రభుత్వం అయితే ఏ పార్టీ అయితే అధికారం దక్కించుకుంటుందో ఆ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో అసలు జాబ్ అనేటువంటి జాబ్ నోటిఫికేషన్స్ అనే పదం వాడకుండానే ఎన్నికలకు వెళ్తారు. కేవలం సంక్షేమ పథకాలను మాత్రమే టార్గెట్ చేసుకుంటారు. చాలా సంస్థలను ప్రైవేటీకరణ చేస్తారు. కేంద్రంలో బ్యాంక్స్ ప్రైవేటైజేషన్ కావచ్చు, రైల్వేకి సంబంధించినటువంటి కొంత ప్రైవేటీకరణ కావచ్చు, చాలా సంస్థలు మీరు ఇటీవల చూస్తూ ఉంటే మనకు విశాఖ ఉక్కు ఇలాంటివి చాలా చూస్తున్నారు. ఇవన్నీ కూడా జాతీయ స్థాయిలో జరుగుతున్నటువంటి, కాబట్టి దాన్ని బేస్ చేసుకొని రాష్ట్రాలలో కూడా ప్రైవేటీకరణ వైపు వెళ్తూ ఉంటారు. సో ప్రభుత్వ భూములను అమ్మకం పెడుతూ ఉంటారు. అనేక రకాలుగా దేశ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పెంచుకోవడం కోసం ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలు. మనం 1991 నూతన ఆర్థిక సంస్కరణలు ఏ విధంగా జరిగాయో మరి రాబోయే 2029-30లో ఆ విధంగా చేపట్టడానికి అవకాశం ఉంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే 2029 తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల నియామకాలు అనేటువంటి ఊసే లేకుండా మనకు ఎన్నికల్లోకి వెళ్ళి అధికారం దక్కించుకొని మిగతా అంశాలపైన ఫోకస్ చేస్తారు. అందుకనే ఈ 2026-29లో ఉద్యోగాలు భర్తీ చేస్తారు, అది అధికారం కోసం చేస్తారు. ఇక్కడ మాత్రం వాస్తవం. కాబట్టి మీరు ప్రభుత్వ ఉద్యోగి కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇది సరి అయినటువంటి సమయం. ఇంకొంత కష్టపడి ముందుకెళ్ళండి. నేను చెప్తున్నాను, 3-4 నెలలు ఓపిక పడితే ఖచ్చితంగా నోటిఫికేషన్స్ గురించి మీకు ప్రకటన జారీ చేయబడుతుంది. సో అప్పటి వరకు నిరంతరమైనటువంటి ఒక ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి దాని ప్రకారం సో ఇవ్వబోయే నోటిఫికేషన్లో ఏ నోటిఫికేషన్ అయినా కూడా మనకు 2-3 నెలల కంటే ఎక్కువ టైం ఎగ్జామ్ డేట్ టైం ఇవ్వరు. అంతేకాకుండా రిజల్ట్ కూడా తొందరగానే వస్తుంది. ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుంటే మనం అప్పటికే ప్రిపేర్ అయ్యి ఉండాలి. వరుసగా నోటిఫికేషన్లు వచ్చినప్పుడు కూడా గందరగోళం రాకుండా ఉండాలి అంటే ముందుగా ఏ లక్ష్యంతో అయితే ఉందో ఆ లక్ష్యాన్ని చదవాలి. గ్రూప్ 2 ఎగ్జామ్కు సీరియస్గా మీరు సిలబస్ బేస్ చేసుకొని ప్రిపరేషన్ అవుతే, తెలంగాణలో సిలబస్ మారుతుంది అని చెప్పేసి మీరు ఏదైతే అనుకున్నారో అది పూర్తిగా మారదు. ఓకే, 80-90% అదే ఉంటుంది, 10-20% మారుతుంది. దాని గురించి ఆలోచించి ఈ సిలబస్ మారుతుందేమో అని చెప్పి చదవకుండా ఉండకండి, చదవండి. గ్రూప్ 2 ఏపీలో కానీ తెలంగాణలో కానీ గ్రూప్ 2 అభ్యర్థులు గ్రూప్ 2 చదవండి. గ్రూప్ 2 చదివినట్లయితే మీకు అనేక వాటికి ఉపయోగపడుతుంది. అది SI/CONSTABLE ఉపయోగపడుతుంది, తెలంగాణలో ఒకవేళ గ్రూప్ జీపీఓ వస్తే జీపీఓకి ఉపయోగపడుతుంది, దాంతోపాటు పవర్ సెక్టార్కి అయితే పవర్ సెక్టార్కు, జేఎల్ డిఎల్ దేనికైనా కూడా గ్రూప్ 2 ప్రిపేర్ అయినప్పుడు ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీకు సెంట్రల్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి ఇటీవల, వాటికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. వాటిని కూడా మీరు వాటికి కూడా మన ప్రిపరేషన్కి సంబంధించి చేసుకున్నట్లయితే ఇలా ఈ రాబోయేటువంటి 3-3.5 సంవత్సరాలలో ప్రభుత్వ ఉద్యోగి కావడానికి అవకాశాలు అనేటువంటివి మెండుగా కనబడుతున్నాయి. ఇది మాత్రమే మీరు సద్వినియోగపరచుకోవడానికి సరి అయినటువంటి టైం అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఓకేనా, రైట్. సో కాబట్టి ఆ రకమైనటువంటి ప్రిపరేషన్ చేయండి. చాలా notifications, junior lecturers, degree lecturers, అదేవిధంగా లైబ్రేరియన్, అదేవిధంగా CDPO ఈఓ, అదేవిధంగా DSC. ఓకేనా? DSC కూడా ఇక 2029 లోపే ఉంటుంది నాకు తెలిసి. ఇక దాని తర్వాత మళ్ళీ DSC అనేటువంటిది మనము ఊహించడానికి లేదు. అందుకనే ప్రతి సంవత్సరం JOB CALENDER అని చెప్తున్నారు, కానీ 2029 తర్వాత మాత్రం ఉండడానికి అవకాశం లేదు. కాబట్టి 2025 పూర్తిగా వస్తుంది. కాబట్టి 2026 26 27, 2026 27, 2027 28, 2028 29, ఇగో ఈ లక్ష్యాలు అనేటువంటివి 3 ఆర్థిక సంవత్సరాలలో 3 సార్లు మనకు JOB CALENDER రాకపోయినా 2 సార్లు JOB CALENDER రావడానికి అవకాశం ఉంటుంది. ఇది అనాలిసిస్ చేసి చెప్తున్నటువంటిది. ఓకేనా? సో ఇది మీరు ప్రెడిక్షన్ అనుకుంటే ప్రెడిక్షన్ అనుకోండి, లేదు అనుకుంటే ఏదైనా మన ప్రిపరేషన్కు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మనం ప్రిపేర్ అవుతేనే కదా ఏదో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించవచ్చు. సెంట్రల్లో కూడా మనకు నియామకాల గురించి మీరు చూస్తే 2014 నుంచి 24 వరకు మోదీ గవర్నమెంట్ సెంట్రల్ రిక్రూట్మెంట్ చాలా వరకు ఆపేసింది. 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత అయితే బ్యాంకులను జాతీయకరణ ప్రైవేటీకరణ చేయాలని, రైల్వే ప్రైవేటీకరణ చేయాలని, చాలా ప్రభుత్వ సంస్థలను, కేంద్ర ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి కంకణం కట్టుకున్నటువంటి కేంద్ర ప్రభుత్వం 2024 ఎన్నికలలో అనుకున్న మెజారిటీ స్థానాలు రాకపోవడం వల్ల వాళ్ళు దాన్ని వెనకడుగు వేశారు. కానీ ఇప్పుడు రాబోయేటువంటిది సింగిల్గానే బీజేపీ అధికారంలోకి రావాలని చూస్తుంది. ఓకేనా? సో ప్రాంతీయ పార్టీలకు కూడా జమిలీ ఎన్నికలు పెద్ద దెబ్బగా మారబోతుంది. అందుకనే కూటమిలో భాగస్వామ్యమైన తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీగా జాతీయ పార్టీ ఎదగడానికి వారి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. రాష్ట్రాల్లో కూడా ప్రాంతీయ పార్టీలు తెలంగాణలో బీఆర్ఎస్ కానీ మిగతాయి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తారు. సో కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఇబ్బంది ఏంటనేది మీకు చెప్పనే చెప్పాను. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అభ్యర్థి ఆలోచన చేయండి, చేసి మీ ప్రిపరేషన్కు మీరు కంటిన్యూ చేయండి, రెగ్యులర్ ప్రిపరేషన్ చేయండి, ఇబ్బంది ఏం కాదు. ఒకవేళ ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటే జాబ్ చేస్తూనే చదవండి. ఓకేనా? జాబ్ చేస్తూనే చదవండి, ఇప్పటివరకు చదివింది వృధా కాకుండా చూడండి. ఎందుకంటే రాబోయేటువంటి నోటిఫికేషన్ సద్వినియోగపరచుకోండి. తర్వాత మాత్రం మనకి ఇలాంటి అవకాశాలు అనేటువంటివి ఉండవు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇక ఎందుకంటే ఆర్థిక పరంగా ఉద్యోగాల జీతభత్యాలు ఇవన్నీ కూడా భారం కాబోతున్నాయి. సో ఇప్పుడు రిక్రూట్మెంట్ చేసిన తర్వాత కూడా భారం కాబోతుంది. సో ఇవన్నీ చూడండి. సో రీసెంట్గా మీరు పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఏపీలో మన మీటింగ్ కూడా పెట్టారు. సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి 1,00,000 పైగా ఉన్నటువంటి ఉద్యోగులను ఆయా అనుబంధ సంస్థలకు, శాఖలకు ఏ విధంగా వారిని అటాచ్ చేయాలి, దానిపైన సమీక్ష చేయమని. దీనికి ఉద్దేశం ఏమిటి అంటే, సో అక్కడ కూడా ఖాళీలు ఉంటే అవి కూడా భర్తీ చేయడం జరుగుతుంది. అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీలు పూర్తి స్థాయిలో భర్తీ చేయకపోయినా ఒక 50-60% భర్తీ చేస్తారు ఖాళీలను. భర్తీ చేసి సో ఇక దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను దాదాపుగా 2029 తర్వాత ఆపేస్తారు. ఎందుకంటే మీరు చూసినట్లయితే గత 15-20 సంవత్సరాలలో నియామకాలు భారీ స్థాయిలోనే జరిగాయి. మనం అనుకున్నంతగా ఏమీ నియామకాలు ఇవ్వకుండా వెళ్ళలేదు. ఎలక్షన్ టైంలో వేలకు వేల నోటిఫికేషన్లు ఇచ్చారు. ఓకేనా? సో కాబట్టి ఇవన్నీ చూస్తే 2029 తర్వాత ఉండడానికి అవకాశాలు ఎక్కువగా లేవు. ఓకేనా? రైట్. ఏపీలో పోలీసు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందా? కన్ఫర్మ్గా 2026లో మనకు ఏపీలో, తెలంగాణలో SI/CONSTABLE నోటిఫికేషన్ చూడబోతున్నాము.
సో GROUP 2 నోటిఫికేషన్ అనేది చూడబోతున్నారు, CDPO ఈఓ నోటిఫికేషన్ చూడబోతున్నారు, జేఎల్ డిఎల్కి సంబంధించిన నోటిఫికేషన్ చూడబోతున్నారు. ఇలా కొన్ని డిపార్ట్మెంట్లలో ఏవైతే ప్రజెంట్ అవసరం ఉన్నాయో వాటిని రిక్రూట్మెంట్ చేయబోతున్నారు. రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటి, ఓకేనా. అదేవిధంగా వెల్ఫేర్కి సంబంధించినటువంటి కొన్ని ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్, ఇలా కొన్ని డిపార్ట్మెంట్లు అత్యవసరంగా ఖాళీలు ఉన్నాయి, వాటిని భర్తీ చేయాల్సిన అవసరం ఉందని ఇటీవల సమీక్ష కూడా జరిపినారు. ఓకేనా, రైట్. గుడ్ మార్నింగ్ అండి గణేష్ గారు. ఓకే రైట్, కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చదవండి. ప్రదీప్ గారు గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. ఓకే, చౌగాన్ గారు గుడ్ మార్నింగ్ అండి. రైట్, అనుష గారు గుడ్ మార్నింగ్ అండి. ఓకే అండి, రాజశేఖర్ గారు గుడ్ మార్నింగ్ అండి. కాబట్టి GROUP 1 ఆఫీసర్ కావాలా, GROUP 2 ఆఫీసర్ కావాలా, పోలీస్ డిపార్ట్మెంట్లో కంపల్సరీగా కానిస్టేబుల్గా ఎస్ఐగా సెలెక్ట్ అవ్వాలా, టీచర్ గవర్నమెంట్ టీచర్ అవ్వాలా, ఒక CDPO ఈఓ ఆఫీసర్ కావాలా, ఒక జేఎల్ డిఎల్ కావాలా అనేటువంటి లక్ష్యాలు మీరు ఆశయాలు ఏవైతే ఉన్నాయో అవి రాబోయేటువంటి వాటిలో మీరు సాధ్యం చేసుకోండి. సో వాటితో జీవితం అనేటువంటి మన లక్ష్యాన్ని సాధించుకున్నటువంటి సాటిస్ఫాక్షన్ పొందండి. సో ఇప్పటి వరకు జరిగినటువంటి వాటిని వదిలేయండి, ఇక నుంచి మాత్రం వాటికి ప్రిపరేషన్ చేయండి. ఓకే రైట్, సో అందుకోసం మన రెగ్యులర్ ప్రిపరేషన్ ఉండాలి అని చెప్పేసి సో ఈ 2025 ఇయర్ అనేటువంటిది నిరుద్యోగ సంవత్సరంగానే మిగిలిపోతుంది కాబట్టి సో మనం ఆఫర్లు అనేటువంటివి ప్రకటించాం. చాలా తక్కువ ప్రైస్ తోటి ఆఫర్లు ఇవ్వడం జరుగుతుంది, 1 ఇయర్ వ్యాలిడిటీతో ఇవ్వడం జరుగుతుంది. సో రాబోయే సంవత్సరంలో మీరు అందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగులు కావాలనేటువంటి ఒక సదుద్దేశంతో మన దగ్గర ఈ కోర్సెస్తో పాటుగా రెగ్యులర్గా యూట్యూబ్ మార్నింగ్ అవర్స్, ఈవినింగ్ అవర్స్లో కంపల్సరీగా సెషన్ చేస్తాం. చాలామంది సార్ టెస్ట్ సిరీస్లు, PYQs, current polity regular continue చేయమని చాలామంది మెసేజ్ పెడుతున్నారు, చాలామంది అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా నా వంతుగా కూడా నేను ప్రయత్నం చేస్తాను. దాంతోపాటు ఇటీవల మెటీరియల్ అనేటువంటి స్టాండర్డ్ మెటీరియల్ అనేటువంటి దొరకడం కష్టమవుతుంది కాబట్టి కొన్ని సబ్జెక్టులకు సంబంధించిన మెటీరియల్ను కూడా మనం తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. Thank you అండి, అందరికీ ఆల్ the best అండి. ఎస్, సచివాలయం కూడా మన ఖాళీలు ఏర్పడతాయి. ఇప్పుడు ఈ మనకు సమీక్ష జరుగుతున్నారు కదా, ఉప ముఖ్యమంత్రి గారు సమీక్ష చేస్తున్నారు, దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఖాళీలు ఎన్ని ఉన్నాయని, అవి కూడా ఫిలప్ చేయడం జరుగుతుంది. ఓకేనా, రైట్ అండి.